లబ్ధి పొందింది 1,06,765 రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటయ్యి.
ఏపీలో కొంతమంది వాలంటీర్లు ఎన్నికల సంఘం ఆదేశాలను ఉల్లంఘిస్తున్నారు. ఇంటింటికి వెళ్లి వైసీపీకి, వైఎస్ జగన్కు ఓటు వేయాలని ప్రచారం చేస్తూ వాలంటీర్లు కనిపిస్తున్నారు. విశాఖపట్నం జిల్లాలోని గొలుగొండ మండలంలో వాలంటీర్లు వైఎస్ జగన్ పార్టీ తరపున ప్రచారం చేయడంతో ఈసీ నిబంధనల ఉల్లంఘన జరిగింది. మార్చి 16న కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించిన సమయంలోనూ వాలంటీర్లను ఎన్నికల ప్రక్రియలో భాగం చేయొద్దని సీఈసీ రాజీవ్ కుమార్ స్పష్టం చేశారు. అనంతరం ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సైతం వాలంటీర్ల పాత్రపై క్లారిటీ ఇచ్చారు. ఏపీ ప్రభుత్వం నియమించిన గ్రామ, వార్డు వాలంటీర్లు ప్రభుత్వంలో భాగమే కనుక వారు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్లు గుర్తిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అయినా ఇలా ఇంటింటి ప్రచారానికి వెళ్లి వైఎస్ జగన్కు, వైసీపీకి ఓటు వేయాలని వాలంటీర్లు ప్రచారం చేస్తున్నారు. వైసీపీకి ఓటు వేయాలని ప్రచారం చేసే హక్కు మీకు లేదంటూ కొంతమంది వాలంటీర్లను స్థానికులు నిలదీశారు.
ఎందుకు చేస్తున్నారు మీరు?
ఓట్లు అడుగుతున్నారు కదా, ఓట్లు అడిగి ఆ హక్కు మీకు లేదు కదా తల్లి. మీరు ఏంటంటే పథకాల వరకు చెప్పడానికే తప్ప కానీ ఓట్లు అడగడానికి లేదు కదా. ఓట్లు అడుగుతున్నారు కదా మీరు.
తీసుకోండి.
అవును,
ఎవరు చెప్పారు ఆఫీసులో? ఎవరు
జగన్ ఓటేమని మరి పథకాలు చేశారని చెప్పారు.
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా? చెప్పండి. ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
గెలిపిస్తే ఇయే పథకాలు కంటిన్యూ అవుతాయనేసి
ఆహాహా, కరెక్టే.
కంటిన్యూ అవుతాయని మరి
కంటిన్యూ అవుతాయని మేము చెప్తున్నాం.
ఓటేయమని ఎవరు చెప్పారు?
మేము చేసుకు నేనే చెప్తున్నాను,
ఓటేయమని ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పాలి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా,
నేను జగన్ని గెలిపించుకుందామని చెప్తున్నాను అంతే.
అంతే కదా. సరే సరే, ఓకే,
డబ్బులు పడతాయి. వైఎస్ఆర్ చేయూత 75,000 వచ్చింది. మీరు మొత్తం జగనన్న నుంచి లబ్ధి పొందింది 1,06,765 రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటయ్యి. మీరు ఎంత లబ్ధి పొందారు?
సరే సరే.
అది
అది మీకు ఇచ్చినట్టు మేము అక్నాలజ్మెంట్ తీసుకోవడం. ఈసారి చూస్తే ఒకసారి
ఓ మామిడికాయ, ఓ మామిడికాయ తింటుందా?
కళ్ళు రెప్పలు కొడుతుంటే తీసుకుంటాం. రెప్పలు కొట్టండి. మామిడికాయ ఉందా అక్కడ?
చట్నీ ఉంది, అయిపోయిందా?
అదే చూడే.
అవ్వలేదు.
ఫొటోస్ ఎందుకు తీస్తున్నారు మీరు?
ఓట్లు అడుగుతున్నారు కదా, ఓట్లు అడిగి ఆ హక్కు మీకు లేదు కదా తల్లి. మీరు ఏంటంటే పథకాల వరకు చెప్పడానికే తప్ప కానీ ఓట్లు అడగడానికి లేదు కదా. ఓట్లు అడుగుతున్నారు కదా మీరు.
తీసుకోండి.
తీసుకోండి.